క్రీస్తు ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది సామాన్య కాలంలోని ఇరవై ఏడవ ఆదివారం. మన విశ్వాసాన్ని పరీక్షించుకొని దాన్ని పెంచమని ప్రభుని సన్నిధిలో ప్రార్థించమని పఠనాలు మనకు గుర్తు చేస్తున్నాయి. ఒకసారి ఒక వ్యక్తి తన ఊరు నుండి ఎక్కడో కొండలు ఆ ప్రాంతం నుండి పట్టణానికి వచ్చాడు. సిటీకి వచ్చి పనిపాట్లు ముగించుకొని తిరిగి తన ఊరికి వెళ్ళే ప్రయత్నంలో ఉన్నాడు. ఎందుకో ఆలస్యం అయిపోయింది, బాగా ఆలస్యం అయిపోయింది, చీకటి పడిపోయింది. ఇంకా తొందరగా చేరుకోవాలనే ప్రయత్నంలో కాలు జారి కింద పడిపోయాడు, జారిపోతున్నాడు ఆ లోయ ప్రాంతంలో. జారిపోతూ ఆ చీకట్లో ఏదో దొరికింది, ఏదో చెట్టు కొమ్మో ఏదో ఊడ ఏదో దొరికింది. ఆ పట్టుకొని వేలాడుతున్నాడు. వేలాడుతూ చెయ్యి వదిలేస్తే కింద పడిపోతే ఏ ఏ పుల్లు తినేస్తాయో, ఏ పాములు కాటేసేస్తాయో తెలియదు, విషసర్పాలు ఉంటాయి. కాబట్టి ఆ పట్టుకొని వేలాడుతున్నాడు ఆ కొమ్మని. ఈలోపు దేవుడు గుర్తొచ్చాడు. దేవుడి గుర్తు రాగానే దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలన్నాడు. ఏం కావాలంటే ఇదిగో నన్ను రక్షించు, నీ లోయలో పడిపోతే నేను చచ్చిపోతాను, నన్ను రక్షించు అన్నాడు. సరే నిన్ను రక్షిస్తాను, కానీ నీ చెయ్యి వదిలే అన్నాడు. పట్టుకొని ఎలాడుతున్నావు కదా, ఆ చెయ్యి వదిలే అన్నాడు. ఆ కొమ్మను వదిలేమన్నాడు. వదిలేమంటే వీడు మహా తెలివైనాడు కదా, సరే ఎలవా బాబు రక్షించమంటే చంపేసిలా ఉన్నావు, చాలు చాలు నీ సాయం చాలు అనగానే దేవుడు అదృశ్యం అయిపోయాడు. ఇక చాలా కంటి మీద కునుకు లేకుండా వేలపడుతున్నాడు. అలా కంటి మీద కునుకు పడితే రెప్ప వాల్చితే ఇంకా శాశ్వతంగా రెప్ప వాల్చే ఉంటుంది, అంటే పైకి పోతాడు, చంపేస్తాడు, కింద పడిపోతే చచ్చిపోతాడు. కాబట్టి అతి కష్టం మీద రాత్రంతా పట్టుకొని వేలాడుతున్నాడు. తెల్లవారుతుంది, చీకటి తొలగిపోతుంది, కనబడుతుంది. కిందకు చూశాడు. కింద చూస్తే మోరడే మోరడు ఎత్తులో ఉన్నాడు, భూమికి నేలకిని వీడి కాలుకిని. రాత్రంతా వేలాడుతున్నాడు.
ప్రియమైన సహోదరులారా, మనం నమ్ముకున్నది, మనం దేని మీద అయితే ఆధారపడి అదే సురక్షితము, అదే బెస్ట్ అని అనుకున్నటువంటి దాన్ని కొన్నిసార్లు దేవుడు వదిలేయమంటాడు. ఎందుకంటే దానికంటే ఉన్నతమైన, సురక్షితమైన, ఆశీర్వాదకరమైన సంగతులు ఏమిడో దేవుడు మన కోసం అట్టే పెట్టాడు. Faith is to leave, leave out. విశ్వాసం అంటే మనము అనుకున్నది కాదు, దానికి మించింది భగవంతుడు నాకు ఒక ప్రణాళిక వేశాడు, దాన్ని నేను చూడగలుగుతున్నానా? ఎందుకంటే అతనికి అన్నీ తెలుసు, నాకు నాకు నా వరకే తెలుసు, కానీ అతనికి నా పూర్వం, నా ప్రస్తుతం, నా భవిష్యత్తు అన్నీ అతనికి తెలుసు. నా నడక, నా పడక నీకు తెలుసు. నేను కూర్చుండుటయు నిద్రించుటయు లేచుటయు నీకంతా తెలుసు. నా ముందు నా వెనుక నా సమస్తము నువ్వు ఆవరించి ఉన్నావు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన. కాబట్టి నమ్మదగిన దేవుని మీద మన జీవితాలను ఆధారపడిచి ఆధారపడి జీవించడం. Faith is surrender, సంపూర్ణంగా సమర్పించుకోవడం, చేతులు వదిలిపెట్టడం. ఎందుకంటే అతను చూసుకుంటాడు. అగ్ని ప్రమాదం జరుగుతుందట, వాళ్ళ అబ్బాయి పైన ఉండిపోయాడు, చీకటి, అంతా పొగ. కింద నుంచి నాన్న పిలుస్తున్నాడు, బాబు దూకే దూకే అంటున్నాడు. నాన్న నాకేం కనిపించట్లేదు ఇక్కడ. పర్వాలేదు నేను ఉన్నాను ఇక్కడ, నువ్వు దూకే. నాన్న ఉన్నాడు, నాన్న నన్ను దూకేయమంటున్నాడు, నాకు కనిపించడం లేదు, కానీ నాన్న ఉన్నాడు అక్కడ, నా కోసం ఎదురు చూస్తున్నాడు, సిద్ధపడి ఉన్నాడు నా కోసము, నన్ను దూకేయమన్నాడు. నిశ్చింతగా ఆ అబ్బాయి పైనుంచి దూకేశాడు. కిందనే వాళ్ళ నాన్న రెండు చేతులతో పట్టుకున్నాడు. Faith is letting go of what we have been holding on to with our knowledge and experience. మన అనుభవం చేత, మన జ్ఞానం చేత ఇంతవరకు మనం పట్టుకొని వేలాడుతున్నటువంటివి కొన్నిసార్లు దేవుడు వదిలేయమంటాడు. అబ్రహాము తను నమ్ముకున్నటువంటి ఇల్లు, వాకిలి, ఆ భూములు వదిలే, నేను చూపిస్తున్నటువంటి ఆ స్థలానికి నువ్వు వెళ్ళు, ఆ కనాను దేశానికి, వాగ్దాన భూమికి వెళ్ళు. సమస్తాన్ని విడిచిపెట్టాడు. అదిగో తన భార్యతో ఇంకా బంధువునితో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎందుకంటే it is a leap into the dark అంటారు. సోరెన్ కీర్కెగార్డ్ అనేటువంటి ఫిలాసఫర్ చెప్తాడు, ఇదిగో faith is a leap, leap of faith అంటాడు. Jump into the unknown, తెలియనిటువంటి విషయాల తెలియని వాటిలోనికి ఇదిగో రెండు చేతులు విడిచిపెట్టి ఆ ప్రభువు రమ్మంటున్నాడని వెళ్ళిపోవడం, లీప్ ఇంటు the dark. విశ్వాసము, విశ్వాసం గురించి హెబ్రీయులకు రాయబడిన లేఖ పదకొండవ అధ్యాయం ఒకసారి చూడండి. బైబిల్ ఉన్న వాళ్ళందరూ తీయండి. విశ్వాసము గురించి చక్కనైనటువంటి మాటలు. ఏమిటి విశ్వాసం? ఏంటి విశ్వాసం?
విశ్వసించుట మనము నిరీక్షించు విషయములయందు
మనము నిరీక్షించు దేనికోసమైతే మనం ఎదురు చూస్తున్నామో ఆ విషయాల పట్ల
నిస్సందేహముగా ఉండుట.
నిస్సందేహముగా, సందేహం ఏమీ లేదు, అనుమానం ఏమీ లేదు. మనం దేనికోసం ఎదురు చూస్తున్నామో అది జరుగుతుంది.
మనము చూడజాలని విషయములను గూర్చి
మన కంటికి కనిపించినటువంటి విషయాలు
నిశ్చయముగా ఉండుట.
అవి ఉన్నవి అని ఖచ్చితంగా ఉండడం. పూర్వకాలపు మనుషులు మన తమ విశ్వాసము చేతనే దేవుని ఆమోదం పొందారు, దేవుని మీద నమ్మకం ఉంచారు. అదిగో అబ్రహాం మొదలుకొని ఇక్కడ విశ్వాసుల చరిత్రలు, విశ్వసించినటువంటి వారి జీవితాలు, అబ్రహాము, ఈసాకు, హానోకు, సారా, ఈ విధంగా అనేక మంది ఇక జీవితాలు ఇక్కడ మనకు కనబడతాయి. యోసేపు, మోషే, ఇవన్నీ జీవిత సాక్ష్యాలు. ఎలా చూస్తే బారాకు గిదియోను, బారాకు సంసోను, యెఫ్తా, దావీదు, సామువేలు, ప్రవక్తలు, న్యాయాధిపతులు, రాజులు, వారు ఏ విధంగా దేవుని మీద ఆధారపడి వారు జీవించారో మనం చూస్తున్నాం. మన కొరకు దేవుడు మరింత ఉత్తమమైన ప్రణాళికను నిర్ణయించెను. మనతోనే వారిని పరిపూర్ణులను చేయవలనని ఆయన ఆశయము. ఇదిగో వెనక రండి మరొకసారి మూడవ వచనం చదవమ్మా.
కంటికి కనిపించని వాని నుండి
కంటికి కనిపించని వాని నుండి
కంటికి కనిపించినట్లుగా
కంటికి కనిపించినట్లుగా
దేవుని వాక్కు చేత
దేవుని వాక్కు చేత
ప్రపంచము సృజింపబడినదని.
ప్రపంచము సృజించబడినది. ఇదిగో మన కంటికి కనిపించేటువంటివన్నీ కూడా కంటికి కనిపించినటువంటి ఆ భగవంతుడు శూన్యము నుండి సమస్తాన్ని సృష్టించాడు. ఇది విశ్వాసం. ఇక విశ్వాసం అన్నటువంటిది ఇదిగో అలా కంటికి కనిపించేది కాదు. ఇది గొప్ప, అతి గొప్ప విలువ వరము, దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదం, విశ్వాస వరము. సుమారు ఎనిమిది వందల నల నలభై కోట్ల మంది ఉన్నారట ప్రపంచంలో. ఎనిమిది వందల నలభై కోట్ల మంది ప్రస్తుతం. అందులో నూట నలభై నూట యాభై కోట్లు మన భారతదేశంలో ఉన్నారు. ఇందులో సుమారు రెండు మూడు వందల కోట్ల మంది దేవుణ్ణే నమ్మరు. అథెయిస్ట్, నాస్తికులు నాస్తికులు ఉన్నారు. కాబట్టి దేవుడు ఉన్నాడు ఖచ్చితంగా. ఇదిగో క్రైస్తవ బిడ్డలుగా దేవుడు సమస్తాన్ని సృష్టించాడు. తన కుమారుడిని క్రీస్తుని మన కొరకు రక్షకునిగా ఈ లోకానికి పంపించాడు. మరియ ద్వారా జన్మించిన తనను ఆ ప్రభు అద్భుతాల ద్వారా, స్వస్థతల ద్వారా, పిశాచగ్రస్తుల విడుదల ద్వారా, చివరికి తన ప్రాణమే శిలువ మీద సమర్పించి మరణించి మూడవ రోజు తిరిగి లేచాడు. అతడే నా రక్షకుడు, లోక రక్షకుడు. నా విశ్వాసం. ఈ విశ్వాసం రాత్రికి రాత్రి వచ్చింది కాదు. పూర్వీకులు పూర్వ నిబంధన, తర్వాత నూతన నిబంధనలో అపోస్తలుల యొక్క పరిచర్య ద్వారా, సువార్త ద్వారా నాకు కత్తిపూడులో ఇక్కడ నా తాత తండ్రులకు, తర్వాత నాకు ఇది విశ్వాస వరముగా, వారసత్వముగా వచ్చింది. ఇది అతి విలువైనటువంటి వరప్రసాదము, వారసత్వము, విశ్వాస వారసత్వం నాకు అందింది. దీన్ని నేను నిలబెట్టుకోవాలి, కాపాడుకోవాలి, నా పిల్లలకు అందించాలి. ఇది బాధ్యత. ఒకసారి మొదటి పట్టణానికి వెళ్దాం. ఏమిటి చారిత్రక నేపథ్యం ఏమిటంటే, యూదా ప్రజలు ఆరవ క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో యూదా ప్రజలు బాబిలోనియా దేశానికి బానిసలుగా వెళ్ళిపోయారు. ఎందుకు? సత్యదేవుని విడిచిపెట్టి విగ్రహారాధన చేసి దేవుని దైవ దైవాగ్నికి వాళ్ళు వాళ్ళు లోబడ్డారు, లోనైపోయారు. కాబట్టి చూస్తున్నాడు అంతా ఏమిటి, బాబిలోనీయులు యూదా ప్రజల కంటే భక్తిహీనులు. అటువంటి వారి దగ్గర భక్తిమంతులమైన మేము యూదా ప్రజలు ఇన్ని కష్టాలు పాలు, ఇన్ని అవమానాలు పాలవ్వాలా, ఇంకెన్నాళ్ళు ఎన్నాళ్ళు ఈ చెర, ఎన్నాళ్ళు ఈ బానిసత్వం, మాకు విడుదల లేదా అని ఎదురు చూస్తున్నాడు. దేవుడితో యుద్ధం చేస్తున్నాడు. విశ్వాసము, విశ్వాసములో చాలా యుద్ధాలు జరుగుతాయి, సంఘర్షణలు జరుగుతాయి. దేవుని స్తుతిస్తాము, దేవుని ప్రశ్నిస్తాము, దేవునితో పోరాటం సాగిస్తాము. నాకెందుకు జరగాలి, నాకే ఎందుకు జరగాలి, నాకే ఎందుకు ఈ కష్టం రావాలి? యోబు ఉన్నాడు. యోబు ఎవరు? పాపాత్ముడా, క్రూరుడా, దయలేనివాడా? నీతిమంతుడు. యోబు నీతిమంతుడు, ఎవరికి ఏనాడు కూడా అన్యాయం చేయలేదు. అలాంటి వాడు కష్టాలు పాలవుతున్నాడు. ఏడుగురు కొడుకులు, ముగ్గురు కూతుర్లు ఒక్కసారిగా చచ్చిపోయారు. ఒంటెల మందలు, ఇక పశు సంపద ఎంతో కళ్ళెదుట అన్నీ అయిపోతున్నాయి. ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత పోయే పోతున్నాయి. నేనేం తప్పు చేశానని, నేనేం పాపం చేశానని దేవుడు నాకు ఈ శిక్ష వేస్తున్నాడు. ఒక సంఘర్షణ, విశ్వాసములో సంఘర్షణ జరుగుతుంది. అలా లేకపోతే ఏముంది, రమ్మన్నారు వచ్చాం, ఏ నీరు పోస్తున్నా నీరు పోసేయమన్నాను, పోసేశారు. ఆ తర్వాత ఏదో అంటున్నారు, ఏ కొవ్వొత్తి ఇచ్చారు, తర్వాత ఏదో ఇచ్చారు. మోకాళ్ళు ఏమన్నారు, మోకాళ్ళు అందరూ మోకాళ్ళు వేశారు, నిలబడమని నిలబడ్డాం. నాలుగు శాపమన్నారు, అందరూ వెళ్ళిపోమన్నారు, వెళ్ళిపోతున్నారు. ఎందుకు నేను ఇక్కడ ఉన్నాను, దీని అర్థం ఏమిటి? అలాంటి వాళ్ళు ఎన్నాళ్ళు ఉంటారు? అనుభవించినటువంటి వాళ్ళు, దేవుని అనుభవించినటువంటి వాళ్ళు మళ్ళా మళ్ళా వస్తాడు. ఈ ప్రభు సన్నిధికి వస్తే నాకేం జరిగింది? ఫెయిత్ ఎక్స్పీరియన్స్, విశ్వాస అనుభవం, దైవానుభూతి. నా బాధలు నా భారాలను ఆ ప్రభు సన్నిధిలోనికి వచ్చినప్పుడు వాటిని తేలిక చేశాడు. మళ్ళా వస్తాను. ఇదిగో నాకు దిక్కుతోచని పరిస్థితి ఉంది, ఈ సమస్య ఉంది, ఈ కష్టం ఉంది, ఏం చేయాలో తెలియట్లేదు. ఆ ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు ఆ ప్రభు నాకు తెలియజేశాడు.
విశ్వాస అనుభూతి పొందినవాడు మరలా మరలా వస్తాడు, చెప్పనవసరం లేదు. ఎందుకు రావడం లేదు, ఎందుకు ఖాళీగా ఉంది? దేవునికి ఇవ్వవలసిన స్థానం విలువ తెలియక. అమ్మో చాలా పనులు ఉన్నాయి, ఆ పని చేసుకోవాలి, ఈ పని చేసుకోవాలి, ఈ పని, ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత ఖాళీ ఉంటే వస్తాను, చూద్దాం. ఇది మన విశ్వాసం. అవిశ్వాసము, అల్ప విశ్వాసము, స్వల్ప విశ్వాసం. ఫెయిత్ ఎక్స్పీరియన్స్, విశ్వాస అనుభూతి, అనుభవం పొందినవాడు దేవుని సన్నిధికి వస్తాడు. ఇదిగో ఇక్కడ ఆత్మీయ సంఘర్షణ జరుగుతుంది, విశ్వాస సంఘర్షణ జరుగుతుంది. అడుగుతున్నాడు, ఎందుకు మాకు ఇలా జరగాలి, ఇంకెన్నాళ్ళు ఈ కష్టాలు, ఈ బాధలు అన్నప్పుడు దేవుడు ప్రమాణం చేస్తున్నాడు. హబక్కూకు రెండవ అధ్యాయము
ప్రభు,
మూడవ వచనం.
నీవు దేనికి అన్యాయము కాకుండానట్లు చేయనేలా?
రెండవ హబక్కూకు రెండవ అధ్యాయము మూడవ వచనము.
నేను నీకు వెల్లడి చేయు సంగతి నిర్ణీత కాలమున జరుగును.
నిర్ణీత కాలమున జరుగును.
కానీ ఆ కాలము త్వరలో వచ్చును. ఆ సంగతి నెరవేరి తీరును. అది ఆలస్యముగా నెరవేరినట్లు
ఆలస్యంగా నెరవేరినట్లు కనిపించినా
నీవు దాని కొరకు వేచియుండుము.
వేచి ఉండాలి. ఆలస్యంగా జరుగుతుంది, వేచి ఉండాలి. కొన్ని కొన్ని పనులు జరుగుతాయి,
అది తప్పగా జరుగును,
అది తప్పగా జరుగుతుంది, అది తప్పగా జరుగుతుంది.
ఆలస్యము జరుగును.
వేచి ఉండాలి. Waiting with patience. Faith is waiting in patience. అంటే విశ్వాసం అంటే ఏమిటి? సహనముతో నిలబడడం, ఓర్పుతో చివరి వరకు నిలబడడం. అనుకున్నది అనుకున్నట్లు వెంటనే జరిగిపోదు. కొన్నిసార్లు ఏదో వ్యాపారం మొదలుపెట్టాను, ఏంటి రేపు ఏ అన్ను లాభాలు పోలేని ఆశించాను, ఏ రావట్లేదు. ఏదో ప్రారంభించాను, అయిపోలేదు. ఏదో మంచి డిగ్రీలు సంపాదించాలనుకున్న చదువు మొదలుపెట్టినా అర్థం కావట్లేదు. It takes time, సమయం పడుతుంది. ఈలోపు మనం కంగారు పడిపోతుంటాం. చివరి వరకు ఓపికతో సహనముతో నిలబడడమే, అటువంటి వారే విజయాన్ని సాధిస్తారు. ఓపిక, సహనం. కొన్ని ఎంతకీ జరగడం లేదు, ఎంతకీ జరగడం లేదు అనుకుంటాం. God delays but never denies అంటారు.
దేవుడు కాస్త నిదానంగా ఇస్తాడు, కానీ తప్పక ఇస్తాడు. Praise the Lord, hallelujah, hallelujah. God sometimes delays but never denies for those who believe in him. అతను నమ్ముకున్నటువంటి వారికి ఆలస్యం చేసినా తప్పక చేస్తాడు, తప్పక చేస్తాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది జీవితాల్లో ఇది మనం చూస్తున్నాం. అతడు చేసిన ప్రమాణాన్ని, ఇచ్చిన మాట నిలబెట్టుకునే దేవుడు. Is a faithful God. Let us trust him, let us put our faith in him. మనం విశ్వసిద్దాం, ఎందుకంటే అతడు విశ్వసనీయుడు, నమ్మకపాత్రుడు. నమ్మక పాత్రత అంటే ఏంటి? ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం. పెళ్లిలో ప్రమాణం చేస్తారు, మాట ఇస్తారు. పెళ్ళిళ్ళు జరిగాయి, ఈ వారంలో రెండు పెళ్ళిళ్ళు జరిగాయి. కష్టంలో, సుఖంలో, బాధలో, సౌఖ్యంలో నేను నిన్ను ఏం చేస్తాడు? విడిచిపెట్టేసి వెళ్ళిపోతానా? విడిచిపెట్టను. జీవితాంతం వరకు నీ తోడుగా ఉంటాను, నిన్ను విడిచిపెట్టను అని నేను మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. ఫాదర్ గారు చెప్పమన్నారు, చెప్పారు కాదు, అర్థవంతంగా చెప్పి ఇది నేను నీకు మాటిస్తున్నాను అని భర్తకు భార్య, భార్యకు భర్త ప్రమాణం చేసుకుంటారు. విశ్వాసము, విశ్వసనీయత, ఫెయిత్ అండ్ ఫెయిత్ఫుల్నెస్. ఎందుకంటే నీవు మాట మీద నిలబడతావు అని నాకు నమ్మకం ఉంది. నేను నేను ఇచ్చిన మాట మీద నేను నిలబడతాను. మనసు ఇచ్చిపుచ్చుకోవడం, మాట అంటే మనసు. కాబట్టి ఆ విశ్వసనీయుడైనటువంటి దేవుని సన్నిధిలో అతను మాట ఇచ్చాడు, నిలబెట్టుకుంటాడు. మనం నిలబెట్టుకోవడం లేదు, మనం నమ్మడం లేదు, మనం అవిశ్వాసంతో జీవిస్తున్నాం. కానీ అతడు మాట ఇచ్చాడు, నిలబెట్టుకుంటాడు. ఇదిగో ఆలస్యమైనా సరే తప్పగా జరుగుతుంది అంటున్నాడు. సత్యవంతులు కాక స్వ అతిశయులు, అంటే అతిశయించేవారు, గర్ గర్వాత్ములు, దుష్టులు కొనసాగరు. ఎవరు నిలబడతారు చివరి వరకు? నీతిమంతులు భక్తి విశ్వాసము వలన జీవిస్తారు. భక్తి విశ్వాసం వలన జీవిస్తారు. మరి నేను నీతిమంతునిగా ఉన్నానా? నా భక్తి నా విశ్వాసం వలన నేను జీవిస్తున్నానా? నేను ఎలా జీవిస్తున్నాను? ఆత్మపరిశీలన చేసుకోవాలి. నా విశ్వాసం ఎంతటిది? విశ్వాసాన్ని పెంపొందించమని అడుగుతున్నారు శిష్యులు. ప్రభువా, మా విశ్వాసాన్ని పెంచండి, సరిపోవడం లేదు.
మనకు విశ్వాసం లేదు. మనం అడగాలి దేవుణ్ణి, దేవా నాకు విశ్వాస వరం ఇయ్యండి. అన్ని వరాలు ఇస్తున్నాడు, అన్ని వరాలు దేవుడు ఇస్తున్నాడు, కానీ ఆ ఇచ్చింది దేవుడు అన్న సంగతి నేను విశ్వసించడం లేదు. ప్రభు అంటున్నాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఆ అద్భుతాలు జరుగుతాయి. ఆవగింజ ఎంత ఉంటుంది? ఆవాలు చిన్నవి, కింద పడితే దాన్ని వెతుక్కోవడానికి చాలా కష్టాలు పడాలి. అంత చిన్నది, అంత ఉంటే అద్భుతాలు జరుగుతాయట. మరి అందులో ఎన్నో వంతు ఉందో మన మన విశ్వాసం, వందో వంతో వెయ్యో వంతో. విశ్వాసమును పెంచమని మన దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. రెండో విషయం, విశ్వసనీయత విషయం మాట్లాడుతున్నాడు. నమ్మక పాత్రమైన సేవకులుగా ఉండండి, మీ విశ్వాసానికి తగ్గట్టుగా మీరు జీవించండి, మీ బాధ్యతను మీరు నిర్వర్తించండి. ఇదిగో యజమానుడికి తన పనిపాట్లు చేసిన తర్వాత ఆ సేవకుడు ఏం చెప్పాలట? ఏం చెప్పాలి? లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదో వచనము. బాధ్యతను నిర్వర్తించిన తర్వాత మేము అయోగ్యులమైన సేవకులము, మేము మా కర్తవ్యమునే నెరవేర్చితిమి అని పలకండి. విశ్వాసంతో జీవించే వాళ్ళు విశ్వసనీయంగా బాధ్యతాయుతంగా జీవించాలి. ఏమిటి బాధ్యతాయుతంగా జీవించడం? భర్త భార్యలుగా, తల్లిగా తండ్రిగా నీ బాధ్యతను నిర్వర్తించు. కుటుంబాన్ని పోషించడం, ప్రేమించడం, సంరక్షించడం, దేవుని యొక్క మార్గములో జీవించడం, బిడ్డల్ని దేవుని సన్నిధికి నడిపించుకురావడం, ఇది నీ బాధ్యత. ఇది తప్పిపోతే లెక్కలు అప్పచెప్పుకోవాలి మనం. లెక్కలు అప్పచెప్పుకోవాలి ఆ రోజు. ఏరి నీ పిల్లలంటే ఎక్కడ ఉంటారండి అంటే కుదరదు. విశ్వాసం వారసత్వం అని చెప్పాను. వారసత్వం అనేది తల్లిదండ్రుల ద్వారా పిల్లలకు రావాలి, సంక్రమించాలి. అది ఎలా వస్తుంది? అందిస్తే వస్తుంది. దాని విలువ తెలిసి తెలియజేస్తే వస్తుంది. దేవుణ్ణి విడిచిపెట్టకూడదు, దేవుణ్ణి పట్టుకొని మనం వదిలిపెట్టకూడదు. ఆ ప్రభు మీద ఆధారపడి జీవించాలి. ఆ ప్రభు యొక్క వాక్య వెలుగులో నడుచుకోవాలి, మన జీవితాలను సరిచేసుకోవాలి, సరిదిద్దుకోవాలి అని ఆ విశ్వాసాన్ని తల్లిదండ్రులు పిల్లలకు నేర్పించాలి. ఆటలో పాటలు అంటే వాళ్ళకి ఇష్టమే, కానీ దానికంటే ముఖ్యం ఇదని చెప్పాలి. అవి అవి నిజమే, అవి కూడా అవసరమే, కానీ దానికంటే ముఖ్యమైనది ఇదని చెప్పాలి.
భక్తి లేదు, భయం లేదు, భక్తి లేదు, భయం లేదు. అటువంటి కుటుంబాల్లో దేవుని ఆశీర్వాదాలు పొందడం కష్టం. మరి పిల్లలు మా బాధ్యతలు ఏమిటండి? ఏం బాధ్యతలు పడతారు? మీకు ఏం కష్టాలు ఉన్నాయి? మీకు కావలసినవన్నీ కూడా తల్లిదండ్రులు కష్టపడి సంపాదించి పెడుతున్నారు. మీరు తినడం మీ పని ఏమిటి? చదువుకోవడం, చదువుకోవడం అది బాధ్యత. పెద్ద పెద్ద కష్టాలు, బాధలు, కుటుంబ భారాలు మోయన అవసరం లేదు. పిల్లలుగా వాళ్ళ బాధ్యతలు వాళ్ళు చేయాలి. విధేయతతో కూడి జీవించాలి, తల్లిదండ్రులు గౌరవించాలి, విధేయించాలి, కష్టపడి చదవాలి. అదే మీకు చేయవలసిన పని, ఇంకేం పని లేదు. అది లేకుండా అక్కడెక్కడ ఏంటి మీ అబ్బాయి పలానా వాళ్ళ అబ్బాయా, మంచి లేదు, మర్యాద లేదు, ఈ అమ్మాయికి అసలు ఏమిటి అసలు ఎప్పుడు కూడా ఇలా, ఆ పలానా ఎంత మంచివాడు అబ్బాయి, ఎంత వినయం కలిగిన వాడు. బాలయేసు దైవ కుమారుడు తల్లిదండ్రులకు విధేయించాడు. లూకా సువార్త రెండవ అధ్యాయం యాభై ఒకటి చదవండి.
అంతట యేసు వారితో మందలింపబడుచు తిరిగి వచ్చి తల్లిదండ్రులకు విధేయుడై ఉండెను.
తల్లిదండ్రులకు విధేయుడై ఉన్నాడు, అదే అతని బాధ్యత.
తల్లి మరియమ్మ ఆ విషయములన్నిటిని మనస్సులో భద్రపరచుచుండెను. యేసు జ్ఞానమందును
యేసు జ్ఞానమందును ప్రాయమందును వర్ధిల్లుచు
ప్రాయమందును వర్ధిల్లుచు దేవుని అనుగ్రహమును
దేవుని అనుగ్రహమును
ప్రజల ఆదరాభిమానములను పొందెను.
ప్రజల ఆదరాభిమానములను పొందాడు. అది పిల్లల బాధ్యతలు, తల్లిదండ్రులు గౌరవించడం, విధేయించడం. అప్పుడే దేవుని ఆశీస్సులు ఉంటాయి. ప్రజలందరూ మెచ్చుకుంటారు, అబ్బా చక్కగా మంచి అబ్బాయిని, ఎంత పొందిగ్గా ఉంటుంది ఈ అమ్మాయి, ఎంత అణకువగా ఉంటుంది, ఎటువంటి చెడు అలవాట్లు దురలవాట్లు లేవు ఈ అమ్మాయి. అదే ప్రశంస, అదే తల్లిదండ్రులకు సంతోషం ఇచ్చేటువంటిది పిల్లల ప్రవర్తన విషయమై. ఏమిటి బాధ్యత? ఇదిగో తల్లిదండ్రులు గౌరవించి విధేయించు, అప్పుడు దే దేవుని అనుగ్రహాలు, ప్రజల ఆదరాభిమానాలు పిల్లలు పొందుతారు. కాబట్టి విశ్వాసంలో ఎదిగిన వాళ్ళకి విశ్వసనీయతగా ఉంటారు. దేవుని మీద ఆధారపడి జీవించినటువంటి వారు నమ్మకపాత్రంగా ఉంటారు, బాధ్యత కలిగినటువంటి వారుగా ఉంటారు, దేవుని యొక్క దీవెనలు పొందుతారు. ప్రార్థన చేసుకుందాం.
కృపగల సర్వేశ్వర, కరుణగల తండ్రి, ఇచ్చిన మాటను నిలబెట్టుకునే దేవుడవు నీవు. నీతిమంతుడు భక్తి విశ్వాసముల వలన జీవించును అని మాకు గుర్తు చేస్తున్నావు, ప్రమాణం చేస్తున్నావు. విశ్వసనీయమైనటువంటి నమ్మకపాత్రమైన సేవకులుగా మమ్ము దీవించండి. కంటికి కనిపించినవి చూడజాలని విషయాల పట్ల నిస్సందేహముగా ఉండడం, ఇదిగో పరలోక రాజ్యము నీ సన్నిధిని మేము కంటికో కంటితో ఇప్పుడు చూడలేము, కానీ ఇదిగో విశ్వాసం వరము ద్వారా మేము నీ సన్నిధికి వస్తామని విశ్వసిస్తున్నాము. ఆ కంటికి కనిపించినటువంటి అనేక విషయాల పట్ల, నీ యొక్క చేయిదాల పట్ల విశ్వాసమును మాలో పెంచండి. దివ్య వాక్కు ద్వారా దివ్య సత్ప్రసాదంలో నువ్వు ఉంటూ ఉన్నావు. పాప క్షమాపణ, పాప సంకీర్తనం ద్వారా పాపాలను క్షమిస్తున్నావు. ఇవి ఆలయంలో ఉన్నావు, మా హృదయాల్లో ఉన్నావు, మా సంఘములో ఉన్నావు. దివ్య సత్ప్రసాద సన్నిధిలో నువ్వు సదా మాతో ఉన్నావు. ప్రభా, మా విశ్వాసాన్ని పెంపొందించండి, బలపరచండి, వృద్ధి చేయండి. మాలో ఉన్న అవిశ్వాసాన్ని, అల్ప విశ్వాసాన్ని, స్వల్ప విశ్వాసాన్ని తొలగించి నీ యందు సంపూర్ణ విశ్వాసాన్ని దయచేయండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాం తండ్రి.
ఆమేన్.